నమస్తే, welcome to S8 news. Peddapuram నియోజకవర్గంలో క్రైస్తవ ప్రజలు జరుపుకునే శుభ శుక్రవారం సందర్భంగా ప్రార్థనలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. పెద్దాపురం పట్టణం దేవాలయాల్లో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు క్రైస్తవ ప్రజలంతా దేవాలయాల్లో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. మరియు సామర్లకోట పట్టణంలో గుడ్ ఫ్రైడేను వివరిస్తూ యేసుక్రీస్తు శిలువ శ్రమలు, సిలువ చేసిన సన్నివేశాలను ఆర్సీఎం చర్చ్ ఆధ్వర్యంలో ప్రత్యేక ర్యాలీగా నిర్వహించగా సన్నివేశాలు ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సిలువ యాత్రను వైసీపీ పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి దవులూరి దొరబాబు ప్రారంభించారు. అలాగే అన్ని క్రైస్తవ దేవాలయాల్లో సంఘ కాపరులు, నాయకులు యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటలైన సారాంశాన్ని వివరించారు. ఈ యాత్రలో యేసుక్రీస్తుగా చంద్రశేఖర్, పిలాతుగా వి రాజ్ కుమార్, బారబ్బా సతీష్, సైనికులుగా గంగాధర్, కృష్ణ, పండు, అభి, వేణు, నవీన్, తేజలు నటించారు. ఫాదర్ ఎస్ పీటర్ ఆధ్వర్యంలో జరిగిన సిలువ యాత్రలో వైసీపీ పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి దవులూరి దొరబాబు, రాష్ట్ర కార్మిక నాయకులు Davuluri Subbarao, municipal chairperson Gangireddy Aruna Krishnamurthy, vice chairman Uba John మోసేలు పాల్గొన్నారు. శుభ శుక్రవారం ప్రత్యేక ప్రార్థనల్లో సంఘ కాపరులు, నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన జీసస్ యొక్క జీవితం చూస్తే కరుణ, ప్రేమ, సహనం, క్షమ, త్యాగం, ఇది జీసస్ జీవితం. అలాగే ఆయన మానవాళికి ఇచ్చినటువంటి గొప్ప సందేశం అందరూ కూడా మీ అందరికీ తెలుసు. అలాగే మన జీసస్ మానవుల యొక్క పరిహారం కోసం, పాప పరిహారం కోసం ఆయన ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప త్యాగధనుడు జీసస్. ఈ సందర్భంగా మనందరం కూడా ఆయన చూపించినటువంటి మార్గంలో నడవాలని ఇక్కడికి వచ్చినటువంటి క్రైస్తవ సోదరి సోదరులందరూ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు, ఈస్టర్ శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ లోకరక్షకుడు యేసుక్రీస్తు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఆమేన్.